Lucky News వార్తలకి స్వాగతం. లాటరీ వద్దు, మా దుకాణాలు మాకే కేటాయించాలి. Jampeta wholesale retail fish merchants welfare association ప్రతినిధులు డిమాండ్ తెలిపారు. వెలమ లక్ష్మణరావుకు ఈ చేపల మార్కెట్తో సంబంధం లేదు. మా దుకాణాలు మాకు ఇవ్వకపోతే చావే శరణ్యమంటూ నక్కా నాగమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక జాంపేట చేపల మార్కెట్లో లాటరీ ద్వారా దుకాణాలు కేటాయించవద్దని, ఎవరి దుకాణం వద్ద వారే వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించాలి అని the Jampeta wholesale retail fish merchants welfare association ప్రతినిధులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు కోటేశ్వరరావు, వై రమేష్, నక్కా నాగమ్మ తదితరులు మాట్లాడారు. జాంపేట చేపల మార్కెట్ గౌరవ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్న వెలమ లక్ష్మణరావుకు ఈ మార్కెట్తో సంబంధం లేదని కోటేశ్వరరావు స్పష్టం చేశారు. అతడు రాజకీయ పలుకుబడితో కులాలను రెచ్చగొట్టి మార్కెట్లో నానా రభస చేస్తున్నారని ఆరోపించారు.
ఆదేశాల మేరకు మమ్మల్ని పాత స్థానాలను కదిలించి కొత్త స్థానాలని రిక్రూట్ చేసి అక్కడ పెట్టాలనే ఉద్దేశం మీద వాళ్ళు లాటరీ విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది వద్దు, మాకు యథాస్థానాలు పాత ఎలాగైతే వ్యాపారం చేసామో ఆ స్థానాలనే మాకు కేటాయించండి అని మేము కోరటం జరుగుతుంది. మత్స్యకారులకి మత్స్యకారులమైన అంతా కూడా వృత్తి మత్స్యకారుల జీవనోపాధి దాని మీద ఆధారపడి ఉన్నాం అక్కడ. దాని నిమిత్తం కులాలను రెచ్చగొట్టి, అంటే మా జాంపేట మార్కెట్లో ఎప్పటి నుంచో కులాల ప్రమేయం లేకుండా బెస్తా, శెట్టిబలిజ, మత్స్యకారులు, ఎస్సీ, ఎస్టీ మొత్తం అందరూ కలిపి అన్ని కులాల వారు కలిపి అన్నదమ్ముల్లా పోతూ అక్కచెల్లెల్లా పోతూ అక్కడ వ్యాపారం కొనసాగించుకుంటే అక్కడ కులాలను రెచ్చగొట్టి బెస్తానే చేయాలి, ఇక్కడ ఇంకెవరూ చేయకూడదు అనేటువంటి ఉద్దేశం మీద అది కోర్టులో వేసే కానీ దానికి స్టే ఇవ్వలేదు.
మేము దానికోసమని మున్సిపల్ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్. కమిషనర్ గారు కలిసి కమిషనర్ గారితో ఎందుకు సార్ మమ్మల్ని పిలిచారని అంటే, మీ మార్కెట్లో వాళ్ళు మీరు సఖ్యత లేకుండా గొడవ పడుతున్నారని చెప్పి హైకోర్టు నుంచి మాకు ఆదేశాలు వెళ్తే, హైకోర్టు ఏం చేసిందంటే, మీరు వాళ్ళు అస్తమానం గొడవ పడుతున్నారు కాబట్టి మొత్తం అందరూ కూడా 1000 రూపాయలు చొప్పున డబ్బులు కట్టండి, ఆ డబ్బులన్నీ కూడా మేము తీసుకున్న తర్వాత దాన్ని లాటరీ సిస్టమ్ అవలంబన చేస్తామని చెప్పారు.
కూర్చోండి.
ఎందుకు లాటరీ సిస్టమ్ పెడతారు, ఎందుకు అవలంబన చేస్తారని కమిషనర్ గారిని మేము అడిగాం. సార్, గతంలో విజయరామరాజు గారు వెళ్ళిపోయిన తర్వాత అభిషేక్ కిషోర్ గారు ఆధ్వర్యంలోనే పాత డీసీ గారు ఆయన వెళ్ళిపోయి ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆయన ఉన్నప్పుడే మార్కెట్ని వాళ్ళకు మొత్తం 3 కాణాల్లో 2 కాణాలు వాళ్ళకి, ఒక కాణా మాకు ఇచ్చారు. మొదటి కాణా మీరే మీ సభ్యులందరూ ఉన్నారు కాబట్టి మీకు ఎలా కావాలో అలా వేసుకోండి అంటే ఎవరికి హెచ్చు తగ్గులు లేకుండా ఎవరు వ్యాపారాలు చేసుకుంటారని చెప్పి ఎవరి చోట్లు వాళ్ళకే ఇచ్చారు తప్ప మేము ఎవరిని కూడా లబ్ధి పొందిన చోట్లేం తీసుకోలేదు.
ఇవాళ ఏంటంటే ఇక్కడ చేసి ముందున్న వ్యాపారస్తులు వ్యాపారం పెంచి ఏదో రూపాయలు మనుగడ సాగిస్తున్నారండి. ఇప్పుడు ఆ వ్యాపారాన్ని కూడా కొల్లగొట్టి అక్కడ ఆ ప్లేస్లో కూడా ఆ వాళ్ళ వర్గం మనుషులు కొంతమందిని పెట్టి ఈ లక్ష్మణ్ రాయుడు వాడు అక్కడ దుర్మార్గం చేసి మళ్ళీ ఆ చోటుని కూడా వాడు స్వాధీనం చేసుకుని మళ్ళీ వ్యాపారాలు చేద్దామని చూస్తున్నాడండి.
4 సంవత్సరాల నుంచి ఇదే గొడవ జరుగుతుంది జాంపేట మార్కెట్లో ఎక్కువ.
అవునండి, ఇప్పుడు ఆడు ఏదైనా సరే మార్కెట్లో ఆడు అక్కడ నుంచో అక్కడ ఉండాలి, అక్కడ ప్రెసిడెంట్ అన్న చేయాలి, ఆ మార్కెట్ మొత్తం అంతా కూడా ఆడికి వచ్చేట్టు గుప్పెట్లో ఉండాలని చూస్తున్నాడండి.
అవును, మీలో మీకు యూనిట్ ఒకటి.
ఈ మార్కెట్కి ద్వారపూడి, మండపేట, కాకినాడ చుట్టుపక్కల ఊర్ల నుంచి జిల్లా వ్యాప్తంగా వచ్చి మార్కెట్లో వ్యాపారం చేసుకొచ్చారంటే వీడు ఎవడో రాకూడదు, వీడికి నచ్చిన వాళ్ళే రావాలి, ఆ నచ్చిన వాళ్ళతోనే వ్యాపారాలు చేయించాలి, ఇదంతా మనదే, దీనంతా మొత్తం మన హ్యాండ్లో పెట్టుకుంటే దీని మీద వచ్చి అధిక లాభాన్ని మనం పొందొచ్చు. అధిక లాభం అంటే తుక్కు పట్టుకెళ్ళారంటే డ్రెస్ ఆ తుక్కు పట్టుకెళ్ళిన డబ్బులు ఇస్తాడు, అదొక కొంత దందా చేయొచ్చు. మేము 4,000 5,000 మించి కరెంటు బిల్లు కట్టేవాళ్ళం కాదండి. ఈ రోజున 12,000 13,000 రూపాయలు కరెంటు బిల్లు వసూలు చేస్తున్నారు. అక్కడ వచ్చే కరెంటు బిల్లు ఎంత అనేది ఎవరికీ తెలియదు. వాళ్ళ వాళ్ళ కుమ్మక్కై ఆ డబ్బులు కూడా నొక్కేస్తున్నారు. మేము ఎవరి దగ్గర కూడా కత్తిపేటల దగ్గర కానీ, చిరు వ్యాపారస్తులు చిల్లర చిల్లరగా అమ్ముకునేటువంటి బల్ల మీద అమ్ముకునే ఆడవారి దగ్గర కానీ మేము ఎటువంటి రుసుము వసూలు చేసే వాళ్ళం కాదండి. మేమందరం కూడా మార్కెట్లో 6 కాటాలు హోల్సేల్ ఉంది. ఆ 6 కాటాల మా నిమిత్తమే మేము అందరం డబ్బులు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. మా చిన్నప్పటి నుంచి మాది జాంపేట చేపల మార్కెట్ అండి. చిన్నప్పటి నుంచి ఇదే మా వ్యాపారం అండి. మా అమ్మల దగ్గర నుంచి, అమ్మమ్మల దగ్గర నుంచి ఇప్పుడు దాకా మేము వ్యాపారం చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా లాటరీ సిస్టమ్ పెట్టారండి. అది మాకు వద్దని, మేము లాటరీ వద్దని ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నాం. ఇదిగోండి పాత మార్కెట్ అండి ఇది. పూర్వం పాత మార్కెట్ అండి ఇది. దీన్ని పడకబట్టి కొత్త మార్కెట్ కింద కట్టారండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము చేపల వ్యాపారం చేస్తున్నామండి. 50 రూపాయల దగ్గర నుంచి ఇప్పుడు 500 పన్ను దాకా కడుతున్నామండి. ఇదిగోండి 50 రూపాయల దగ్గర నుంచి 500 దాకా పన్ను కడుతున్నామండి. నెలకి 100 రూపాయలు రసీదు కడుతున్నామండి మున్సిపాలిటీకి. రోజుకి 20 రూపాయలు ఆశలు కడుతున్నామండి. ఇప్పుడు కొత్తగా ఇసుక ర్యాంపులు హనుమాన్ లక్ష్మణరావు, హనుమాన్ లక్ష్మి వచ్చి దౌర్జన్యంగాని మా చోట్లు అది దౌర్జన్యంగా తీసుకోవడానికి కొంతమంది కత్తిపేటల కోల్ని కలుపుకొని మమ్మల్ని బయటికి గెంటేయడానికి చూస్తున్నాడండి. అతను అసలు వ్యాపారస్తుడు కాదండి. ఇసుక ర్యాంపులు దొంగ రవాణా చేసే దొంగ అండి, పెద్ద దొంగ అండి అతను. అతనికి అసలు మార్కెట్కి దీనికి మార్కెట్లో చోటే లేదండి. 10 రూపాయలు ఆశలు కట్టలేదండి, ఒక రసీదు కట్టలేదండి. ఇప్పుడు కొంతమందిని వేసుకొని వచ్చి మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా భయభ్రాంతులు చేసి మమ్మల్ని వ్యాపారాలు చేసుకోనివ్వకుండా నానా హింసలు పెట్టి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారండి. ఎక్కడి నుంచో ఇసుక ర్యాంపులండి. 3 సంఘాలు అంటున్నారండి. ఆ సంఘాలు జాంపేట మార్కెట్కి సంబంధమే లేదండి. ఒకటి అన్నపూర్ణపేట అండి, ఒకటి బెస్తా వీధి అండి, ఒకటి ఎక్కడ కుమారి ట్యాక్సీ అండి.
దానికి దీనికి అసలు సంబంధం లేదండి. చిన్నప్పటి నుంచి మేము అక్కడే లాభం నష్టం ఆ స్థానంలో ఉండి వ్యాపారం చేసుకుంటున్నామండి. ఇప్పుడు కొత్తగా వచ్చి మీ దుకాణాలు లాటరీ ద్వారాగా ఒళ్ళకి నేను వేస్తున్నాను, మీరు బయటకు వెళ్ళిపోతారు, మీకు వ్యాపారం లేదు, మీరు నాశనం అయిపోతారని మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారండి. అతను ఎవడండి?